Patancheru నియోజకవర్గం ఇస్నాపూర్లో ఉన్న త్రివేణి టాలెంట్ స్కూల్లో నేషనల్ సైన్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. విద్యార్థులు రూపొందించిన Science నమూనాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా పాఠశాల డీన్ నటరాజ్ Science ఫేర్ ను ప్రారంభించి విద్యార్థులు రూపొందించిన Science నమూనాలను విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ రోజు నేషనల్ సైన్స్ డే సందర్భంగా త్రివేణి స్కూల్ డైరెక్టర్ గొల్లపూడి రవీందర్ చౌదరి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం సైన్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహిస్తామని తెలిపారు. విద్యార్థుల్లో ఉన్న ప్రతిభను వెలికితీసి భవిష్యత్తులో త్రివేణి స్కూల్ తరపున సైంటిస్టులుగా చేయాలనేది తమ కల అని నటరాజ్ అన్నారు. త్రివేణి విద్యా సంస్థల్లో చదువు, ఆటపాటలతో పాటు Science ను కూడా ప్రాముఖ్యం ఇస్తామని నటరాజ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో CRO Narasimharao, ACRO Satish, school principal Malinidevi, టీచర్లు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మా త్రివేణి మేనేజ్మెంట్ తరఫున, మా డైరెక్టర్ డాక్టర్ గొల్లపూడి వీరేంద్ర గారి చౌదరి తరఫున నా ప్రత్యేకమైన నమస్కారాలు. తెలంగాణ బంగారు తెలంగాణ రాష్ట్రంలో గత 30 సంవత్సరాలుగా ఒక చక్కటి విద్యా సంస్థగా వెలుగొందుతున్న త్రివేణి విద్యా సంస్థలలో ఈ రోజున అన్ని బ్రాంచీలలోనూ అనగా ఫిబ్రవరి 28న నేషనల్ సైన్స్ డే చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా అన్ని బ్రాంచీలలో ప్రిన్సిపల్స్, Science టీచర్స్ యొక్క ఆధ్వర్యంలో పిల్లలు అనేక ఎక్స్పెరిమెంట్స్ చేసి పేరెంట్స్ కోసం అన్నీ కూడా రెడీ చేసి ఆ Science ఎక్స్పో అలానే యాక్టివిటీ డే అనే కార్యక్రమాన్ని చక్కగా జరుపుకోవటం చాలా సంతోషదాయకం. త్రివేణి విద్యా సంస్థల్లో చదువులతో పాటు క్రీడలతో పాటు Science అనేది ఒక ముఖ్యమైన భూమిక పోషిస్తుంది. గత సంవత్సరాల అనుభవంలో కూడా district level, state level, national లెవెల్లో త్రివేణి విద్యా సంస్థల పిల్లలు చక్కగా Science అండ్ టెక్నాలజీలో అనేక ప్రైజులు సంపాదించి.
మా బ్రాంచ్లో 4 గ్రూప్స్ ఉంటాయి. ఆ గ్రూప్స్లో డివైడ్ చేసి అలాగే ప్రతి Science క్లబ్ అనేది నిర్వహించి గ్రూప్లో పిల్లల్ని డివైడ్ చేసి ఎవ్రీ వెనస్డే Science గురించి వాళ్ళకి ఎక్కువ అవేర్నెస్ ఇస్తూ గ్రూప్స్ కండక్ట్ చేస్తూ వాళ్ళకి ఇంకా చాలా Science డెవలప్మెంట్ కోసం Science ఫేర్స్, Science క్లబ్స్ నిర్వహిస్తూ.